Welcome to my channel Marvelous Moms. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోస్ పోస్ట్ చేయక చాలా రోజులైంది. ఎందుకంటే Sydney నుంచి India కి వచ్చేస్తున్నాం కాబట్టి ఇంకా పిల్లలతో స్పెండ్ చేద్దామని అనుకొని రికార్డ్ చేసిన వీడియోస్ అన్నీ కూడా India కి వెళ్ళిన తర్వాత పోస్ట్ చేయొచ్చులే అని చెప్పి అలా పిల్లలతో టైం స్పెండ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే పిల్లలతో ఉన్న టైము చాలా వాల్యుబుల్ టైము. మేము India లో ఉంటాము, వాళ్ళేమో ఫారెన్లో ఉంటారు. మాకు వాళ్ళకి చాలా దూరం ఉంటుంది. రావాలన్నా పోవాలన్నా కానీ చాలా టైం పడుతుంది, కష్టంగా ఉంటుంది. పిల్లలతో ఉన్న కాసేపు పిల్లలతోనే ఆ టైం అంతా గడిపేయాలని అనుకొని నేను వీడియోస్ కూడా స్టాప్ చేసుకొని కూర్చున్నాను. నాకు యూట్యూబ్ ద్వారా వచ్చే మనీ కూడా ఆగిపోతుందని తెలిసి కూడా వీడియో చేయాలంటే ఒక 4-5 అవర్స్ టైం పడుతుంది. ఆ 4-5 అవర్స్ టైంలో నేను ఎక్కడ పిల్లల్ని మిస్ అవుతానోనని భయంతో బాధతో నేను వీడియోస్ చేయడం ఆపేశాను. India కి వెళ్ళాక వీడియోస్ అన్నీ హ్యాపీగా చేసుకోవచ్చు అని చెప్పేసి రికార్డింగ్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ నేను మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. నాకు మా వ్యూవర్స్ ఆదరాభిమానాలు ఎప్పటికీ ఉండాలని, ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా రేపే మా ప్రయాణము India కి. ఇంకా అందుకని చెప్పేసి మొత్తం ఇల్లంతా కూడా నీట్గా అన్నీ సర్ది పెట్టేశాము. ఎందుకంటే నా బిడ్డ కష్టపడకూడదు అని చెప్పేసి ఏ రూమ్లో ఏది సెట్ చేయాలో, ఏది సెటప్ చేయాలో అన్నీ సెట్ చేసేసి చక్కగా అమర్చేసాము అన్నీ కూడా. ఇంకా పాప ఇబ్బంది పడకూడదు దేనికి కూడా అని చెప్పి చక్కగా అన్నీ సర్దేశాము. ఇంకా ఖాళీ ఆమె జాబ్ చేసుకోవడము, వంట చేసుకోవడం తప్ప ఇంకే పని చేయొద్దు నాన్న అని కూడా చెప్పేశాము. ఇంక ఇవాళ మార్నింగ్ అయితే మాకు 9 o'clockకి ఫ్లైటు. ఇంకా 4:30కి లేసేసాము. స్నానాలు అవి చేసేసి రెడీ అయిపోయి ఇంకా కాఫీ అవి తాగేసి ఇంకా కార్ ఎక్కేసాము. ఎర్లీ మార్నింగ్ 5 o'clock అంతా స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అవుతూ ఉంటే కళ్ళనీళ్ళు వచ్చేస్తూ ఉన్నాయి. ఇంకా మా పాప కూడా సైలెంట్ అయిపోయింది. తనకు కూడా కదిపితే కళ్ళనీళ్ళు కారిపోతూ ఉన్నాయి. ఇంకా బిడ్డను వదిలేసి వచ్చేస్తూ ఉంటే బాధ అనిపించింది. పాప కూడా చాలా బాధపడుతుంది. ఇంకా మేమిద్దరం కళ్ళనీళ్ళు పెట్టుకుంటే మా పాప ఇంకా తట్టుకోలేదని చెప్పేసి చేసుకొని ఆపుకొని పాపకి డైవర్ట్ చేయడానికి అది ఇది కబుర్లు చెప్తూ వచ్చాము.
చాలా కంట్రోల్
ఇంకా ఎయిర్పోర్ట్ అయితే వచ్చేసింది.
ఆ ఎర్లీ మార్నింగ్ డ్రైవింగ్ చేస్తూ ఉంటే చాలా ప్లెజెంట్గా ఉండింది. ఇంకా మా పాపకి చెప్పాము, డిపార్చర్ గేట్ దగ్గర మమ్మల్ని డ్రాప్ చేసేసి నువ్వు బయలుదేరేసేయ్ నాన్న, లోపలికి వచ్చి బోర్డింగ్ పాస్ తీసుకొని మేము గేట్లోకి వెళ్ళే వరకు నువ్వు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, బాబునొక్కడినే వదిలేసి వచ్చావు కదా, బాబు బజ్జో ఉన్నాడు అని చెప్పాము. ఇంకా ఓకే అని చెప్పి ట్రాలీ ఒకటి తీసుకొచ్చింది. ఆ ట్రాలీకి లాక్ ఓపెన్ అవ్వాలి అంటే మనం డబ్బులు పే చేస్తే లాక్ ఓపెన్ అవుతుంది. ఆ ట్రాలీ ఒకటి తీసుకొని వచ్చి లగేజ్ అంతా ట్రాలీలో పెట్టేసుకున్నారు. పాప మళ్ళీ ఒకసారి మా ఇద్దరి కాళ్ళకి నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకొని హగ్ చేసుకొని కొంచెం కళ్ళనీళ్ళు పెట్టుకుంది. బిడ్డల్ని వదిలేసి వచ్చేస్తా ఉంటే చాలా బాధగా అనిపించింది. ఆడపిల్ల అని అందుకే అన్నారేమో, మ్యారేజ్ అయిన తర్వాత ఆడపిల్ల అమ్మగారింటికి గెస్ట్ అవుతుంది. తల్లిదండ్రులు కూడా ఆడపిల్ల ఇంటికి వెళితే గెస్ట్లుగా ఉండి వచ్చేయవలసిందేను. ఇంకా నాకైతే చాలా దిగులుగా ఉంటుంది. ఇంకా మా వారే అన్నీ చూసుకుంటూ ఉంటారు, ఆయన వెనకాల నించో ఉంటాను. ఇంకా బోర్డింగ్ పాస్ అది తీసేసుకొని సెక్యూరిటీ చెక్ అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత వీల్చైర్ అతను గేట్ దగ్గర తీసుకొని వచ్చి వదిలిపెట్టారు. ఇంకా బోర్డింగ్ స్టార్ట్ అయినప్పుడు అనౌన్స్మెంట్ ఇస్తే మనము ఫ్లైట్ ఎక్కేస్తాము. ఎప్పుడైనా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో మనకు చాలా లేట్ అవుతుంది కాబట్టి వీల్ చైర్ అనేది కంపల్సరీ బుక్ చేస్తారు. మా పిల్లలు ఏ కంట్రీకి వెళ్తున్నా కానీ కంపల్సరీ వీల్ చైర్ ఉంటుంది. వీల్ చైర్ అతను మనకు ఒక మంచి గైడ్ లాగా యూజ్ అవుతాడు. మనం డిఫరెంట్ డిఫరెంట్ ఎయిర్పోర్ట్స్లో దిగుతూ ఉంటాము. ఆ ఎయిర్పోర్ట్స్ చాలా పెద్ద పెద్దవిగా ఉంటాయి. నడిచి వెళ్ళాలన్నా టైం సరిపోదు, నెక్స్ట్ కనెక్టింగ్ ఫ్లైట్కి వెళ్ళేదానికి టైం సరిపోదు. ఈ వీల్ చైర్ అతను మనకు ఒక గైడ్ లాగా ఉండి మనల్ని తీసుకెళ్ళి ఫార్మాలిటీస్ అన్నీ ఫాస్ట్గా కంప్లీట్ చేపిస్తాడు. మనల్ని తీసుకెళ్ళి నెక్స్ట్ కనెక్టింగ్ ఫ్లైట్ గేట్ దగ్గర మనల్ని కూర్చోబెట్టేస్తాడు. ఇంక మేమైతే అన్నీ కంప్లీట్ చేసేసుకొని వచ్చి ఫ్లైట్లో ఎక్కి కూర్చున్నాము. ఫ్లైట్లో ఎక్కి కూర్చునేదాకా చాలా టెన్షన్గా ఉంటుంది. ఎందుకంటే మనం లగేజీ అయితే చాలా తెచ్చుకుంటాం మేము. దానిలో ఏది అయితే తీసేస్తాడో ఏది ఉంచుతాడో అని చెప్పేసి కొంచెం టెన్షన్గా ఉంటుంది. కాబట్టి అదంతా కంప్లీట్ అయిపోయే వరకు మ్యాక్సిమం ఎప్పుడు ఏది ప్రాబ్లం రాలేదు. కానీ మిగతా వాళ్ళకందరికీ ఎలాగా చాలా జరుగుతూ ఉంటుంది. వాళ్ళు అక్కడికక్కడికే సూట్ కేసులు అన్నీ విప్పేసి, బట్టలు తీసేసి, వాళ్ళు తెచ్చిన ఐటమ్స్ కొన్ని తీసేసి అక్కడ డస్ట్బిన్లో పడేస్తూ ఉంటారు. అప్పుడు చాలా బాధగా ఉంటుంది. నేను కూడా ఒకసారి వర్జీనియా నుంచి చార్లెట్కి వెళ్ళేటప్పుడు ఫ్లైట్లో నేను ఆవకాయ తీసుకెళ్ళినప్పుడు ఆవకాయ వాళ్ళు అలౌ చేయలేదు. దాన్ని తీసుకెళ్ళి నేరుగా డస్ట్బిన్లో పడేశారు. అప్పుడు కొంచెం బాధ అనిపించింది. అదొక్కటే నాకు జరిగిన ఇన్సిడెంట్. ఇంకా అప్పటి నుంచి మంచిగా తెచ్చుకుంటాము. వెయిట్ కూడా పక్కా కరెక్ట్గా వెయిట్ తీసుకొని వచ్చుకుంటాము. ఫ్లైట్ అయితే రన్వే మీద రన్ చేస్తూ ఉంది టేక్ ఆఫ్ కోసము. అలా రన్ చేసుకుంటూ వెళ్ళి టేక్ ఆఫ్ తీసుకుంటుంది. రన్వే పక్కనే ఒక రివర్ ఉంది. ఆ రివరు ఒడ్డునంతా Sydney అంతా లుక్ అయితే చాలా బాగా అనిపించింది. ఇంకా టేక్ ఆఫ్ తీసేసుకొని బాగా స్కైలోకి వెళ్ళిపోయింది. మేఘాల పైన ఫ్లైట్ వెళ్తూ ఉంది. మాది మార్నింగ్ ఫ్లైట్ కాబట్టి 9కి ఎక్కాం కాబట్టి మాకు మా జర్నీ అంతా మ్యాక్సిమమ్ డే టైమే ఉంటుంది. బెంగళూరు నుంచి నైట్ అవుతుంది. విండో సీట్ వచ్చింది. కాసేపు విండోస్ అందరూ ఓపెన్ చేసుకొని బయట చూస్తూ కొంచెం సేపు సరదాగా ఎంజాయ్ చేశారు. విండో సీట్లో మనకు బయట వ్యూ చూసే అవకాశం ఉంటుంది. మనకు చూడాలనుకున్నప్పుడు విండో ఓపెన్ చేసుకోవచ్చు, వద్దు అనుకున్నప్పుడు మనము విండో క్లోజ్ చేసుకోవచ్చు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఫ్లైటు 9000 కిలోమీటర్స్, 10,000 కిలోమీటర్స్ వేగంలో ప్రయాణం చేస్తున్నప్పటికి కూడా మనుషులు కదలడం కానీ, ఫ్లైట్ మనం బయట చూసినప్పుడు విండో సీట్లోంచి ఆ వింగ్ కూడా కొంచెం కూడా కదులుతున్నట్టు మనకు కనిపించదు. చాలా స్మూత్గా వెళ్తున్నట్టు మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆ స్పీడ్ అయితే 9000 కిలోమీటర్ల స్పీడ్ మనకు అస్సలకే కనిపించదు. మనం కదలం కూడా కదలము, చాలా స్టెబుల్గా ఉండి కూర్చుంటాము. ఆ ఫ్లైట్ కూడా అలాగే స్టెబుల్గా వెళ్తున్నట్టు అనిపిస్తుంటుంది. అంత స్పీడ్లో పరిగెడుతున్నట్టు మాత్రం అస్సలకి అనిపించదు. నాకైతే చాలా అమేజింగ్గా అనిపిస్తూ ఉంటుంది. అదే మనము కారులో వెళ్తున్నప్పుడు స్పీడ్గా వెళ్తూ ఉంటే సైడ్ నుండే మొక్కలు అవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నట్టు అనిపిస్తాయి. కానీ మనం ఫ్లైట్లోంచి విండోలోంచి పక్కకు చూస్తే అస్సలు స్పీడ్గా వెళ్తున్నట్టు కానీ, మేఘాలని స్పీడ్ స్పీడ్గా క్రాస్ చేస్తున్నట్టు కానీ అసలు ఏం కనిపించదు. ఇప్పుడు ఎలా కనిపిస్తుందో అలాగే ఉంటుంది. Flight journey చాలా సేఫ్ జర్నీ. ఇంకా అందరూకి వాళ్ళు లంచ్ ఇచ్చేసారు. ఇంకా అందరము చికెన్ తినే వాళ్ళకి చికెన్ లంచ్ ఇస్తారు, వెజ్ తినే వాళ్ళకి వెజ్ లంచ్ ఇస్తారు. అలా తినేసి బాగా టైర్డ్ అయిపోయినాము. తెల్లవారుజామునే లేసాం కాబట్టి అలా పడుకునేసాము.
మా వారు కావాలి తీశారు. మన ముందు ఇలా ఒక స్క్రీన్ ఉంటుంది. దీనిలో మూవీస్ చూసుకోవచ్చు. మనం డెస్టినేషన్ ఎంత దూరం ఉంది అనేది మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ ఒక గ్రీన్ లైన్ మీద ఫ్లైట్ వెళ్తూ ఉంది. ఈ రైట్ సైడ్ ఉండేది ఆస్ట్రేలియా కంట్రీ. ఆ కంట్రీని దాటింది అది ఫ్లైటు. ఆస్ట్రేలియా కంట్రీ దాటడానికి ఒక 4 అవర్స్ టైం పట్టింది. ఆ కంట్రీ మొత్తం దాటిన తర్వాత టోటల్గా మనకు ఇండియన్ ఓషన్ మీదనే జర్నీ ఉంటుంది. ఇండియన్ ఓషన్ మీద నుంచి మనకు బెంగళూరు చేరుకుంటుంది. మళ్ళీ ఈవినింగ్ కూడా డిన్నర్ ఇచ్చారు. టోటల్గా బెంగళూరు చేరడానికి 14 అవర్స్, 12 to 14 hours ఉంటుంది. ఫ్లైట్ కరెక్ట్ టైంకి వస్తే మాత్రం 12 అవర్స్. కానీ ఇవాళ 1 అవర్ లేట్గా బయలుదేరింది ఫ్లైటు. సిడ్నీ టైం మార్నింగ్ 9కి స్టార్ట్ అయి 9కి బయలుదేరితే మేము బెంగళూరుకి వచ్చేటప్పటికి సిడ్నీ టైము నైటు 10 అలా అయి ఉండొచ్చు. మేము బెంగళూరులో ఇండియన్ టైము 4:30కి దిగేసాము. బెంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో దిగాము. అక్కడి నుంచి వాళ్ళు బస్సులో డొమెస్టిక్ ఎయిర్పోర్ట్కి తీసుకొచ్చారు. అక్కడ నైట్ 8 ఓ క్లాక్కి మాకు ఫ్లైట్ ఉంది. మేము 8 ఓ క్లాక్కి ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసుకొని వచ్చేసి ఫ్లైట్ ఎక్కేసాము. ఎక్కగానే వాళ్ళు శాండ్విచెస్ ఇచ్చారు, 2 బాక్సెస్. 1 బాక్స్ అయితే సీల్ తీయలేదు, ఇందులో 2 ఉన్నాయి పీసెస్. నేను ఒకటి, మా వారు ఒకటి తినేసి కూల్ డ్రింక్ ఇచ్చారు, తాగేసాము. ఇంటర్నేషనల్ ఫ్లైట్స్లో అయితే ఏది అడిగితే అది ఇస్తూనే ఉంటారు. ఐస్ క్రీమ్స్ ఇస్తూ ఉంటారు, కూల్ డ్రింక్స్ ఇస్తారు, కాఫీ ఇస్తారు, అన్నీ ఏం కావాలంటే. మళ్ళీ మధ్యలో స్నాక్స్ ఇస్తూ ఉంటారు. టైంపాస్ కోసము చిప్స్, ఫ్రైడ్ క్యాష్యూ నట్స్ అట్లాంటివి ఇస్తూ ఉంటారు. మేము సిడ్నీ నుంచి వచ్చిన ఫ్లైట్ అయితే క్వాంటాస్. మేము బెంగళూరు నుంచి హైదరాబాద్కి వచ్చే ఫ్లైట్ ఇండిగో ఫ్లైట్. ఈ శాండ్విచ్ అయితే పన్నీర్ టిక్కా శాండ్విచ్. ఇదైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉండింది. చెరొకటి తినేసాము. అది తింటూ బయటికి ఇలా చూసాము, ఇలా ఉంది వ్యూ. ఇప్పుడు నైట్లో 1 అవర్ జర్నీ ఉంది ఇక్కడి నుంచి బెంగళూరు టు హైదరాబాదు. ఇప్పుడు ఇది రన్వే మీద రన్ చేసి టేక్ ఆఫ్ తీసుకుంది. మేము ఇంటికి ఏ టైంకి వెళ్తామో అని చెప్పేసి ఒక శాండ్విచ్ బాక్స్ అలాగే ఉంచుకొని బ్యాగ్లో పెట్టి తెచ్చేసుకున్నాము. ఇంటికి వచ్చేటప్పటికి 11:30 అయింది. మేము ఇంకా వాటర్ అది గీజర్లు అవి వేసుకొని స్నానాలు అది చేసి ఆ శాండ్విచ్ తిన్నాము. మెల్లగా శాండ్విచ్ తిని కూల్ డ్రింక్ తాగి అలా కొంచెంసేపు రిలాక్స్ అయ్యేటప్పటికి హైదరాబాద్ వచ్చేసింది. ఫ్లైట్ ల్యాండ్ అయిన ప్లేస్ నుంచి బస్సెస్ వస్తాయి. ఈ బస్సెస్ మనల్ని తీసుకుపోయి ఎయిర్పోర్ట్ లోపల ఎంట్రన్స్లో వదిలేస్తాయి. అందరం అలాగా బస్సులు ఎక్కేసాము. ఓకే అండి, ఇదే మా Sydney to Hyderabad journey. Marvelous Moms ఛానల్ని అందరూ లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. రేపటి నుంచి ఫ్రీక్వెంట్గా వీడియోస్ పోస్ట్ చేస్తాను. మేము ఇంటికి వచ్చేటప్పటికి మా ఇల్లు ఎలా ఉండింది అనేది నెక్స్ట్ వీడియో మీకు చూపిస్తాను. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. రేపటి నుంచి వచ్చే వీడియోస్ అన్నీ ఇంకా చాలా అమేజింగ్గా ఉంటాయి. Don't miss అండి. తప్పకుండా వీడియోస్ వాచ్ చేస్తూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే అండి, ఆల్వేస్ బీ హ్యాపీ.